హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు ఎందుకో అండి తెలీదు, స్వీట్ తినాలనిపించింది. వెంటనే సేమియా పాయసం చేసుకున్నాను. ఎప్పుడు చేసుకునేటట్టు కాకుండా డిఫరెంట్గా చేశాను. మీకు చూస్తేనే అర్థమవుతుంది ఆ చిక్కదనం అది. మీకు కూడా నోరూరుతుంది కదా. మరి ఎందుకు ఆలస్యం, ఎలా చేశానో చూసేసి క్విక్గా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నాకైతే సూపర్ సూపర్గా నచ్చిందండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వద్దు అనుకునే వాళ్ళు కాస్త తగ్గించి వేయండి, కానీ నేతితో చేస్తే బాగుంటుంది. రెండు వందల గ్రాముల దాకా సేమియాలు తీసుకొని సేమియాల్ని లో టు మీడియం ఫ్లేమ్లో బంగారు రంగు కన్నా కాస్త ముదురుగానే రంగు వస్తేనే ఈ పాయసానికి మంచి చూడటానికి లుక్ ఉంటుందండి. ఓపిగ్గా వేయించుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వేగుతాయి సేమియాలు. పొయ్యి మీద వేసి అటు ఇటు వెళ్ళామా అడుగు మాడిపోతుంది, పైన నార్మల్గా ఉంటే చూడటానికి తినటానికి అంత బాగో. చూడండి, చక్కగా సేమియాలు వేగుతుంటే మంచి సువాసన వస్తుందండి. మీకు వాసన కూడా తెలియలేదంటే నాలుగు తీసుకొని చేత్తో అలా ఇలా నొక్కి చూడండి, కరకరలాడుతూ ఉంటాయి. అప్పుడు చక్కగా వేగినట్టు అర్థం. నేను మీకు తీసి చూపిస్తాను చూడండి. నాకు నాలుగైదు నిమిషాలు పట్టింది సేమియాలు రంగు మారడానికి. చక్కగా వేగాయి కదా. ఇప్పుడు దీంట్లో పచ్చిపాలే అర లీటర్వి పోసుకుంటున్నానండి. చిక్కటి పాలు పోసుకుంటున్నాను. మీకు పాలు పోస్తుంటే తెలుస్తూ ఉంటుంది కదా ఎంత చిక్కగా ఉన్నాయో. చిక్కటి పాలు పోస్తేనే సేమియా పాయసం చాలా బాగుంటుంది. ఖచ్చితంగా చిక్కటి పాలతో చేయడానికి ట్రై చేయండి. చూడండి, పాలల్లో సేమియా ఉడికి పాలన్నీ ఎగిరిపోవాలి. అంతవరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతుండండి, లేదా అడుగంటే అవకాశం ఉంటుంది. మీరు ఇలా చూస్తుంటేనే కొంచెం ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. ఏమీ అవ్వకుండానే ఎంత ఎమ్మీగా అనిపిస్తుంది అంటే అంతా అయితే ఎంత రుచిగా ఉంటుంది. పాలల్లో సేమియాలు ఉడికితే చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగుందంటే పాయసం నాకు భలే అనిపించింది. నిజంగా చాలా టేస్టీగా అనిపించింది. ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు క్విక్గా సగ్గు బియ్యం వేసి నానబెట్టి ఉడకపెట్టే పని లేకుండా క్విక్గా అంటే క్విక్గా ఇలా చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి, పాలలో సేమియాలు మొత్తం ఉడికి దగ్గర పడేదాకా అయింది కదా. ఇంకొకసారి మొత్తాన్ని కలిపేసేసి చూడండి, చక్కగా చిక్కగా అయిపోయింది. అవునా? సేమియాలు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, పాలు మొత్తం పీల్చి సేమియాలు చక్కగా ఉడికాయి కదా. ఇప్పుడు మొత్తాన్ని కలిపి దీంట్లో మిల్క్ మేడ్ వేసుకుందామండి. నేను రెండు వందల గ్రాముల సేమియాకి రెండు వందల గ్రాముల టిన్ ఉంటుంది కదా మిల్క్ మేడ్ది, అది వేస్తున్నాను. బ్రాండ్ చూపించకూడదు కాబట్టి కప్పులో వేసి వేస్తున్నాను. కానీ మిల్క్ మేడ్తో ఒక్కసారి ట్రై చేయండి, ఈ చిక్కదనం టేస్ట్ నిజంగా డిఫరెంట్గా ఉంటుంది. మనం రెగ్యులర్గా తినే సేమియా పాయసం కన్నా ఇది చాలా బాగుంది. వేడి వేడిగా తింటే ఈ పాయసం సూపర్గా ఉంటుందండి. అర లీటర్ పాలల్లో రెండు వందల గ్రాముల సేమియాలు చక్కగా ఉడికాక రెండు వందల గ్రాములు మిల్క్ మేడ్ క్రీమ్ వేసుకున్నాము. క్రీమ్ వేసుకున్నాక మొత్తాన్ని ఇలా కలిపితే చూడండి ఈ చిక్కదనం ఎంత బాగుందో కదా, చూడటానికి చాలా టేస్టీగా ఉంటుంది. చా ఇప్పుడు దీంట్లో ఇంకా పంచదార వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. మనం రెండు వందల గ్రాములు మిల్క్ మేడ్ వేసాం కదా, అది సరిపోతుంది. మిల్క్ మేడ్ వేసి మొత్తాన్ని కలిపాక ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చాలామంది యాలకుల పొడి వేసుకోవడానికి కూడా ఇష్టపడరంట, నాకు ఈ మధ్య తెలుస్తుంది. కాదు, ఒక్కసారి టేస్ట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. యాలకుల పొడి కూడా వేసి కలిపి పక్కన పెట్టేశాక ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఎన్ని డ్రై ఫ్రూట్స్ నచ్చితే అన్ని వేసుకోండి. నేను ఒక కప్పు జీడిపప్పు, ఒక పావు కప్పు దాకా బాదం పప్పుని కచ్చాబచ్చా దంచి వేశాను. అక్కడక్కడ పంటి కింద ఈ బాదం పప్పు కూడా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. నా వీడియో మొదటి నుండి ఫాలో చేసే వాళ్ళైతే తెలుసు, చాలా వరకు మా ఇంట్లో పిల్లలు కిస్మిస్ తినడానికి ఇష్టపడరు, చాలా తక్కువ వేస్తాను. చక్కగా జీడిపప్పు బాదం పప్పు వేగిపోయాయి కదా, అది తీసుకొచ్చి ఈ సేమియాల్లో వేసి మొత్తాన్ని కలిపి వేడి వేడిగా సర్వ్ చేసుకు తింటే ఉంటుందండి. ఆహా, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఒక పట్టు పట్టేస్తాను మరి, ఉంటాను.